సర్కారు కొలువులు, కోరిన చోటికి బదిలీలు, రెండు పడక గదుల ఇళ్లు ఇప్పిస్తామంటూ నమ్మించారు. ప్రభుత్వ పెద్దలతో పరిచయాలు ఉన్నాయంటూ బాధితుల నుంచి లక్షల్లో వసూలు చేశారు. సీఎం సలహాదారుడు వేం నరేందర్ రెడ్డినంటూ ఫోన్లో మాట్లాడి అధికారులను సైతం బురిడీ కొట్టించిన ఘరానా ముఠా రాచకొండ పోలీసులకు చిక్కింది. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 108 మంది బాధితులను మోసం చేసినట్లు విచారణలో తేలింది.
కొందరు ప్రభుత్వ ఉద్యోగం వస్తుందేమోనని నమ్మారు. మరికొందరు రెండు పడక గదుల ఇళ్లొస్తే కిరాయిల బాధ తప్పుతుందని ఆశపడ్డారు. మరికొందరు నచ్చిన చోటకు బదిలీ కావచ్చనుకున్నారు. తీరా డబ్బులిచ్చాక చేతులెత్తేయడంతో లబోదిబోమంటున్నారు. ఉద్యోగాలు, బదిలీలు, డబుల్ బెడ్రూం ఇళ్ల పేరుతో ఘరానా మోసానికి పాల్పడుతున్న ఆరుగురు సభ్యుల ముఠాను రాచకొండ ఎస్ఓటీ కీసర పోలీసులు పట్టుకున్నారు. ప్రధాన నిందితుడు సురేందర్ రెడ్డి సీఎం సలహాదారుడు వేం నరేందర్ రెడ్డితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయంటూ బురిడీ కొట్టించాడు. ముఠాలోని ఇద్దరు మహిళలు హర్షిణిరెడ్డి, మేరీనా రోజ్తో పాటు మరో ముగ్గురితో కలిసి మోసాలకు తెరతీశాడు. రెండు పడక గదుల ఇళ్లు ఇప్పిస్తానంటూ దాదాపు 98 మంది నుంచి 1,40,00,000 రూపాయలు వసూలు చేశారు. అయితే ఏడాది గడిచిపోయినా ఇళ్లు రాకపోవడంతో బాధితులు సురేందర్ను నిలదీశారు. ముఠాలోని హర్షిణిని ఆర్డీఓగా నమ్మించి ఎన్నికల కోడ్ వల్ల ఆలస్యం జరుగుతోందంటూ బాధితులకు ఫోన్ చేయించేవాడు. మరికొందరిని ఆమె నేరుగా కలిసి ఇదే విషయం చెప్పింది. వారి నుంచి ఒత్తిడి రావడంతో బాధితులకు ఇళ్లు మంజూరు చేస్తున్నట్లు నకిలీ పత్రాల్ని అందించారు. వారు ఆ ఇళ్ల వద్దకు వెళ్లగా అసలు విషయం బయటపడింది. ఎఫ్సీఐలో ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ మరో ఇద్దరి నుంచి 18,50,000 వసూలు చేశారు. విద్యాశాఖలోని ఏడుగురి వద్ద నుంచి బదిలీ పేరుతో 7 లక్షలు వసూలు చేశారు. ఇలా దాదాపు 1,30,00,000 వసూలు చేసిన సురేందర్ రెడ్డి గ్యాంగ్ ఇందులో కోటి రూపాయలకు పైగా క్రికెట్ బెట్టింగుల్లో పెట్టినట్లు పోలీసులు వెల్లడించారు.
ఇందులో ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే, ఎవరైతే అధికారుల దగ్గరికి వెళ్ళి ఇట్లా ఉద్యోగం ఇప్పించాలి అని ఫోన్ చేస్తారో ఆ అధికారులను కూడా వీళ్ళు మోసం చేస్తారు, బుట్టలో వేస్తారంటారు కదా, అట్లా చేస్తారు. ఎలా అంటే ఆ అధికారి వీళ్ళని అడగడం మొదలుపెట్టారు, అరే ఇంత పెద్ద మనిషి దగ్గర నీకు పరిచయం ఉంది కదా అని చెప్తున్నావు కదా, నా ట్రాన్స్ఫర్ కూడా చేయించమని వాళ్ళు రిక్వెస్ట్ చేయడం మొదలుపెట్టారు. అప్పుడు వాళ్ళు ఎలా అంటే వీళ్ళు వెళ్ళి సెక్రటరీ గారి దగ్గరికి వెళ్ళారు, గురుకుల సెక్రటరీ గారి దగ్గరికి వెళ్ళారు. ఒక గురుకుల కాలేజ్ జూనియర్ కాలేజీలో ప్రిన్సిపల్గా ఉన్న లేడీ వెళ్ళారు, లక్ష్మి అని చెప్పేసి ప్రిన్సిపల్గా ఉంది. ఆవిడ వెళ్ళి ఈ వీడు చెప్పిన దాన్ని నమ్మి అతను ఫోన్ చేస్తానని చెప్తే సురేందర్ రెడ్డి ద్వారా ఫోన్ చేయించి సెక్రటరీ గారికి నాకు కావాల్సిన ట్రాన్స్ఫర్ కావాలని చెప్పారు. అంటే అంతగా వాళ్ళు నమ్మించగలిగారు. ఒక ఉద్యోగం కోసం అని పోయిన వ్యక్తి ఆ ఉన్న ప్రిన్సిపాల్ గారికే నీకు ట్రాన్స్ఫర్ చేస్తానని చెప్పారు. అది చేయించడానికి కోసం చెప్పేసి సెక్రటరీ గారి దగ్గర కూడా వెళ్ళగలిగారు. సో బట్ సెక్రటరీ గారు తెలివిగా ఇది తప్పు అని తెలుసుకొని అది చేయలేదు. అయితే ఇందులో మీకు ఎందుకు మేము ఈ ప్రెస్లో మీ ద్వారా తెలియజేస్తున్నాం అంటే, సెక్రటరీ గారు కాబట్టి తెలుసుకోగలిగింది డిఫరెంట్ మెథడ్స్లో, బట్ సామాన్య ప్రజలకి తెలియదు. అంత పెద్ద మనిషి పేరు చెప్పేసరికి నిజమే అనుకొని ఇచ్చేస్తారు. అది జరగద్దు.
ఫ్రీ అండ్ ఫేర్ ప్రాసెస్లో ఈ ట్రాన్స్ఫర్స్ కానీ పోస్టింగ్ సెలక్షన్స్లో కానీ ఉంటాయి, డబుల్ బెడ్రూమ్ అలోకేషన్స్లో కూడా ఉంటాయి అనేది మెసేజ్ ఇవ్వడానికి కోసమే మేము చెప్తున్నాం. సో.
అప్పులు చేసి మరీ ఇళ్ల కోసం డబ్బులు కట్టామని బాధితులు వెల్లడిస్తున్నారు. ప్రభుత్వం తమకు న్యాయం చెయ్యాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు.
సురేందర్ సారు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానని 3 లక్షలు కట్టుకున్నాడు సార్. ఒకరితోటి ఒక్కరొకరికి 3 లక్షలు. మా ఫ్యామిలీ వాళ్ళమే మేమే 15 లక్షలు కట్టాం సార్. మొత్తం మా ఫ్యామిలీ వాళ్ళమే. 9 నెలల కింద కట్టుకుండు సార్ డబ్బులు. 9 నెలల కింద కట్టుకుండు. ఫస్ట్ 15 తారీఖు ఒక నెలలో 2-3 ఆయుధాలు పెట్టేది, ఇట్లే నెలలు గడిచిపోతున్నాయి సార్. ఇస్తా ఇస్తాం అన్నాడు, ఇవ్వనే ఇవ్వలేదు సార్.
2.5 తీసుకున్నాడు. యాక్చువల్లీ 3.5 అని చెప్పాడు, 2.5 ఇచ్చాము. ఒక 6 మంత్స్ అవుతుంది ఆయనకి ఇచ్చి దగ్గర దగ్గర. అడిగితే ఆయనకి రోజు ఎవరో ఒకరితో కాల్స్లో కూడా మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కాల్ వచ్చింది, ఈ డేట్కి రండి ఆ డేట్కి రండి అని చెప్పి చెప్తున్నాను. నేను ఇంకా బయట ఉన్నాను, పని కాలేదు, నేను చేపిస్తాను, నేను లీవ్లో ఉన్నా వచ్చినాక చేపిస్తా అది ఇది అన్నాడు. టైంకి తీరా టైంకి ఇట్లా అయిపోయింది.
అంటే 5 నెలలు అవుతుంది మా దగ్గర లేకపోతే ఆ సొమ్ము ఈ సొమ్ము వేసుకొని అన్నీ వేసుకొని రైన్ పెట్టి తెచ్చిచ్చినాం సారు. ఉండవో ఇల్లు లేదు కదా, మాకు కిరాయిలు కట్టలేక అదవుతున్నామని అది చేస్తే మళ్ళీ ఏం చేసినాం, మళ్ళీ ఏమన్నాడు, మళ్ళీ ఎలక్షన్లు అయిపోయినాక మీ పేరు అవుతుంది, మీ నంబర్లు అయితలేవు, అవుతున్నాయి అవుతున్నాయి అని ఎప్పుడు ఫోన్ చేసినా అదే మాట చెప్తుండే సారు.
ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మాకు శ్రీనిధి మేడం అని చెప్పి వచ్చారండి. మాకు సేమ్ పట్టా మీద మాకు ఆధార్, మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి, ఆధార్ కావాలి, ఇవన్నీ చెప్పి మాకు బ్లాక్ నెంబర్ అండ్ ఫ్లాట్ నెంబర్తో సహా మాకు అన్నీ ఎంటర్ చేసి మీకు ఈ డేట్న విఆర్ఏ వచ్చి మాకు ఇస్తారని చెప్పి ప్రతి ఒక్కటి మాకు చెప్పడం జరిగింది సార్. అలాగే మాకు డబుల్ బెడ్రూమ్ దగ్గర కూడా తీసుకెళ్ళారు సార్. మాకు ప్రతి ఒక్క బ్లాక్ ముందు ఒక డోర్ దగ్గర మాకు ఫోటోలు కూడా తీసుకున్నారు, అలాగే వీడియోస్ కూడా తీసుకున్నారు. మేము ఇదంతా చూసి మేము రియల్ అని అనుకున్నాం. గవర్నమెంట్ది మాకు అక్కడి నుంచి అలర్ట్ అయిందని చెప్పి మేము నమ్మాము. ఇలా మాకు తర్వాత స్కామ్ అని చెప్పి తెలిసింది సార్. మేము చాలా బాధపడుతున్నాము.
నిందితుల నుంచి దాదాపు 2 లక్షల రూపాయలతో పాటు 8 ఫోన్లు, 98 నకిలీ ఇంటి మంజూరు పత్రాలు, రబ్బరు స్టాంపులు స్వాధీనం చేసుకున్నారు. ఈ తరహా మోసాలకు పాల్పడే వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. అనుమానమొస్తే డయల్ 100 లేదా సమీప పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని కోరుతున్నారు.